నా ఫేస్ దగ్గర తీసుకుంటా. రోడ్డు చూపిరా ముందా.
గబ్బులా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా రాపూర్ నుంచి రాజంపేటకి వెళ్ళే రూట్ అండి ఇది. ఇక్కడ గుండాలీశ్వర కోన అని చాలా ఫేమస్ అంట. బాగా కార్తీక పౌర్ణమి చాలా బాగా చేస్తారంట అక్కడ. శివుడు temple అండి. సో అది చూద్దామని చెప్పి నేను మా ఫ్రెండ్ వెళ్తున్నాము. ఇదంతా ఘాట్ రోడ్ అండి, మొత్తం కూడా రాపూర్ నుంచి రాజంపేటకు వెళ్ళే రూట్ ఇది.
వ్యూస్.
సో చూడ్డానికి చూడండి, అసలు చాలా బాగుంది వ్యూ అంతా కూడా. మొత్తం కొండ ప్రాంతాలేనండి మొత్తం కూడా. సో వెళ్తున్నాము, రాండి మనందరం పోయి ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. మీకు చూపిస్తాం గుడి ఎలా ఉంటుందో. రాండి వెళ్దాం.
ఇది మేము నెల్లూరు నుంచి బయలుదేరామండి. నెల్లూరు నుంచి రాపూరు, రాపూరు నుంచి గుండాలీశ్వర కోనకి వెళ్తున్నాము. దాన్నే గుండాల కోన అని కూడా అంటారు. సో మొత్తం ఘాట్ రోడ్ ఉంటుందండి. రాపూర్ దాటిన తర్వాత రాపూర్ వరకు మనకి ప్రాబ్లం ఉండదు. రాపూర్ నుంచి ఘాట్ రోడ్ ఉంటుంది, అటవీ ప్రాంతం ఉంటుంది మొత్తం. బట్ మలుపులు ఎక్కువగా ఉంటాయండి, కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలి. ఈ ఘాట్ రోడ్లో చూడండి, ముందర బస్సు ఆగిపోయిందండి, పాప రిపేర్ వచ్చి అందరూ కూడా రోడ్డు మీద వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ పెట్రోల్ అనేది ఏమి దొరకదండి, మధ్యలో ఆహారం అనేది ఏమి ఉండదు. సో ఏదైనా తీసుకెళ్లాలంటే మనతోటే మనం క్యారీ చేయాల్సిందేను. సో అక్కడి నుంచి మనం రాపూర్ దాటిన తర్వాత మనకి ఇక్కడ కడప రీజన్ స్టార్ట్ అవుతుందండి. ఇది అన్నమయ్య జిల్లా అనేసి ఇక్కడ బోర్డు ఉందండి చూడండి, చెక్ పోస్ట్ ఉంది ఇక్కడ. సో ఈ చెక్ పోస్ట్ నుంచి అనుపల్లి చిట్వేలు మండలం, ఇది అన్నమయ్య జిల్లా వస్తుంది. సో అక్కడి నుంచి మన నెల్లూరు స్టాప్ అయ్యి అవతల జిల్లా స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడికి వచ్చాక చూడండి, మనకి ఇక్కడ క్రాస్ రోడ్ వస్తుందండి. నేను నెల్లూరు నుంచి వెళ్ళే రాపూర్ నుంచి వెళ్ళే రూట్ చెప్తున్నాను. సో ఇక్కడ క్రాస్ రోడ్ నుంచి స్ట్రైట్ గా వెళ్తే రాజంపేట వెళ్తుంది.
ఇదేనా అడగదా ఉండరా, వెళ్ళిపోతే కదా.
మ్యాప్ చూపి.
ఏరా ఎన్ని ఉండాలి పల్లెటూర్లు అంటే.
ఎర్రగా ఉంది.
ఇది పెద్దూరు అండి, ఊరి పేరే పెద్దూరు. చూడండి పక్కన ఆర్చ్ ఉంది చూడండి, ఆర్చ్లో నుంచి వెళ్ళాలి. సో ఇక్కడ ఐడెంటిఫికేషన్ కోసము అక్కడ ఆర్చ్ ప్లస్ దాని ఆపోజిట్ లో మనకి ఫ్లెక్స్ ఉందండి.
అది యారో పెట్టారు తెలమనే.
కార్తీక మాసం శివరాత్రి ఈ టైంలో చాలా బాగా చేస్తారు కాబట్టి ఇక్కడ ఫ్లెక్స్ చేస్తున్నారండి గుర్తుగా. చూడండి దాని మీద గుండాల కోన కర్కటేశ్వర స్వామి ఆలయం అని, అంటే ఎంట్రకాయ అండి, మనకి పీతలు అంటాం కదా, సో క్రాబ్ ఆ షేప్లో, అంటే ఆ స్వామివారు sivaiah మనకి ఎంట్రకాయ రూపంలో దర్శనమిస్తారండి ఇక్కడ. సో పదండి వెళ్దాం. పక్కన బోర్డు కూడా ఉంది.
కర్కటేశ్వర స్వామి అంటయా, గుండాల కోన కర్కటేశ్వర స్వామి. అదే అది ఎంట్రకాయ ఎంట్రకాయ అంట.
అవునా?
ఆయన తమ్ముడు చెప్పారు, ఎంట్రకాయ ఒకటి ఉంటుంది, ఆహారం వేసుకుని వచ్చి తింటదంటది అది చెప్తుండేవాళ్ళు. అదే కర్కటం అంటే అదే కర్కటేశ్వర స్వామి అంట.
ఈ పెద్దూరు అనే ఊర్లో నుంచి మనం బయలుదేరేటప్పుడు మనకి ఇంచుమించుగా ఒక 1.5 కిలోమీటర్ ఉంటుందండి ఊరంతా కూడా. అంటే ఊరు మధ్యలో నుంచి వెళ్తాము. సో కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి నేను ఈ వీడియో అంతా అప్లోడ్ చేశానండి వెళ్ళినప్పుడు కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ నుంచి. సో ఊరు దాటిన తర్వాత మళ్ళీ మనకి అడవి స్టార్ట్ అవుతుందండి మొత్తం.
ఆల్రెడీ
చూడండి అక్కడ బ్యానర్స్ లాగా మనకి బోర్డ్స్ కట్టేసి సైన్ బోర్డ్స్ అన్ని కూడా యారోస్ అన్ని పెట్టున్నారండి. సో ఎలా వెళ్తున్నాం, ముందర ఆటో వెళ్తుంది చూడండి. సో ఆ యారోస్ ని చూసుకొని వెళ్ళాలండి, మనం అంతా కూడా ట్రావెల్ చేయాలి.
నాకంటే నువ్వే బాగున్నావు కదా.
రూట్ చూడు, రూట్ చూడు.
ఇది ఫ్రంట్ కెమెరా మార్చడం కదా, ఏదో రైల్వే ట్రాక్ కూడా ఉంది. వాళ్ళకి తెలియదు పాపం, మనల్ని అడుగుతున్నారు అడ్రస్. రైట్ ఆడేస్తున్నాడు ఇది బోర్డు గుండాల కోన.
మంచి పని చేశారా, సింపుల్ చేసి చూపించారా?
ఇదిగో ఈడ కూడా వేస్తున్నాడు. సో బ్రిడ్జి మీద నుంచి రావాలి, బ్రిడ్జి కింద నుంచి గుర్తుపెట్టుకోవాలి. గుండాల కోన.
భక్తులు చూడండి నడిచి వెళ్తున్నారు. బట్ లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు మటుకు ఎవరు కూడా మనకి తెలియని ప్రాంతం అండి ఇదంతా కూడా. సో వాళ్ళంటే అక్కడ లోకల్ తెలిసిన రూట్ కాబట్టి రాగలుగుతున్నారు. మనమైతే వెళ్ళలేమండి, ఎందుకంటే చాలా లాంగ్ అండి. వెళ్ళిన తర్వాత తెలిసింది మాకు. దగ్గర దగ్గర అనుకునేటప్పుడు వస్తుంది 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 వస్తూనే ఉందండి వెళ్ళేంత దూరం కూడా. సో మీరు మటుకు మీరు నడక అలా చేయొద్దండి. మీరు ఫ్యామిలీలతో వస్తే మటుకు ఆటోనో ఏదో ఒక వెహికల్ ద్వారా మాత్రమే రండి ఇక్కడికి. ఫ్రెండ్స్ బైక్ లోను, లోకల్ వాళ్ళంటే వాళ్ళకి రూట్ తెలుసు కాబట్టి రాగలుగుతున్నారు వాళ్ళు.
ఇక్కడ నుంచి మనకి అడవి ప్రాంతం మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ మనకి మెయిన్ గేట్ అని ఒకటి ఉంటుందండి, గేట్ వేసి ఉంటారండి. ఆ గేట్లోంచి వెళ్ళాలి. సో ఇదేంటంటే ఆ పెద్ద ఊరు ఉంది కదా, ఆ ఊరి పెద్దలు గేట్ పెట్టారంటండి. అంటే మామూలు టైముల్లో లోపలంతా కూడా ఏనుగులు అవి ఏమన్నా సంచరిస్తుంటాయి, ప్రమాదాలు జరగకుండా వెళ్లకుండా అందుకని పెట్టారంటండి అది. సో మీరు ఎప్పుడైనా వెళ్ళదలుచుకుంటే శుభ పర్వదినాలు అంటే కార్తీక మాసంలో మరియు శివరాత్రి టైంలోనే వెళ్ళండి. మామూలు టైంలో సోమవారం, వారంలో ఫస్ట్ సోమవారం మాత్రమే ఓపెన్ చేస్తారంటండి. మిగతా టైంలో ఉండరంటండి అక్కడ ఎవరు కూడా. ప్లస్ ఏంటంటే తాళాలు కూడా వేసేస్తుంటారంటండి. సో అందువల్ల మీరు ఎప్పుడంటే అప్పుడు వెళ్ళకండి.
అది పెట్టుకొని కూర్చో ఉంటారు. బా ముందుకు
చిల్లరుందా?
చిల్లర లేదురా నా దగ్గర, చిల్లర లేదు. హాయ్,
రాదని చెప్పిన సిగ్నల్.
నువ్వే చెప్తా, దగ్గర రాని చెప్తా నేను.
మళ్ళీ
వస్తుంది. హాయ్ చెప్పండి, మీ పేరు?
హాయ్, నా పేరు అమూల్య అండి.
అమూల్య. ఇక్కడ కడప ఓను?
రాజంపేట ఏరియా.
అదే ఈ ఏరియా, ఇటు పక్క ఏరియా
ఏ బండి పోద్దా?
హాయ్ అండి, గుండాల కోనకు చేసినారు.
దగ్గరేనా ఇక్కడి నుంచి? ఇదేనా ఇంకా ముందర?
ఏంది గాజుల పన్ను డైలీ అడగాలి కదా.
చేంజ్ లేదు.
Okay, bye bye bye.
bye Bye.
పోద్ది బండి.
ఆగు చూద్దాం,
పోతున్నాయా?
పోదేమో,
పోతున్నాయా? నాకు ఎన్ని కిలోమీటర్లు ఉంది ఇంకా?
వచ్చేసిందని చెప్తున్నా.
5 కిలోమీటర్లు పోవాలా?
5 ఉందా? బండి పోతుందా అక్కడ?
ఎందుకంటే రాయలు జారుతాయి కదా.
నేను దిగేదా?
బండి దిగండి సార్. రాయలు
అదే అదే స్లిప్ అవుతాయి.
జనాభా ఉంటుందా? కొండలో పోతున్నాం మనం, తెలుసా? కొండలో పోతున్నాం మనం.
కొండలో
పోయేది కొండలో పోయేది.
అదిగో ట్రాక్టర్
ట్రాక్టర్ పోతుంది అది తింటే.
కొండ మీద ఎక్కుతున్నావా?
కొండలో పోతున్నాం మనం. కొండ ఇది, కొండలో మనం మధ్యలో పోతున్నాం అంతే మనం. చూడు చూడు, జాగ్రత్త.
ఏమి దిగేదా? ఓ అలివి కాని ఘాట ఏదా?
వచ్చి వెళ్తున్నారా జనాలు?
వాళ్ళ ఉన్నారు, వాళ్ళ ఉంది సార్.
trecking లాగుంది కదా, కొత్త ప్రదేశానికి trecking లాగా ఉంది.
ఆ.
ఇది వెళ్ళే రూట్లో కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలండి. ఎందుకంటే కొన్ని చోట్ల రోడ్డు వెడల్పుగా ఉంది, కొన్ని చోట్ల బాస్ చాలా చిన్నదిగా ఉంది. సో మీరు వెళ్ళేటప్పుడు ఫ్యామిలీతో కానీ ఆటోలో కానీ వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వెళ్ళండి.
ఫైనల్లీ మనం ఇక్కడికి వచ్చేసామండి గుండాలీశ్వర కోనకి. మొత్తము కొండ ప్రాంతమేనండి, మొత్తం కూడా కొండ ప్రాంతమే ఇది. ఫైనల్లీ వచ్చేసాము, ఇంకా లోపలికి వెళ్ళలేదు. సో ఎంట్రన్స్ లో ఉన్నాం మనం. సో లోపలికి వెళ్దాం, ఎలా ఉంటుంది నేను కూడా చూడలేదు. నేను చాలా ఎక్సైట్ గా ఉన్నాను. కార్తీక దీపానికి జనాలు విపరీతంగా ట్రాక్టర్లతో వేసుకొచ్చున్నారండి మొత్తం. రాండి వెళ్దాం లోపలికి, ఎలా ఉంటుందో చూద్దాం రండి.
వెహికల్స్ పెట్టుకోవడానికి లాస్ట్ బస్ స్టాప్ ఇది. ఇక్కడ నుంచి చూడండి, మనకి కరగట్టేస్తున్నారు అడ్డము చెక్ పోస్ట్ లాగా. సో ఇక్కడ నుంచి మనం కాలినడకన మాత్రమే వెళ్ళాలి. సో ఇది జనాలు ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నారు కాబట్టి కర్ర వేస్తారంటండి. లేకపోతే మండే టైంలో కనుక వెళ్తే ఖాళీగా ఉండే టైంలో ఈ రూట్లో కూడా బండి ఆ చివరి వరకు వెళ్ళొచ్చండి. మన గుడి ఇంకా కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ ఉందనంగా అక్కడ దాకా వెళ్ళొచ్చు. బట్ కొంతమంది భక్తులు చెప్పులు కూడా లేకుండా భక్తి పారవస్యంతో నడిచి వెళ్తున్నారండి. సో చెప్పులు వేసుకెళ్తున్నారు కొంతమంది, వేసుకోకుండానే వెళ్తున్నారండి. సో చూడండి వెళ్దాము. మొత్తం రాళ్ల మార్గమేనండి. సో ఇక్కడికి ఫైనల్లీ స్టార్ట్ అయిందండి. ఇక్కడ నుంచి మనకి గుడి ప్రాంగణం అనేది మొదలవుతుందండి. ఇక్కడ వేడి వేడిగా బజ్జీలు వేస్తున్నారండి షాప్ పెట్టి. బట్ ఆ టైం మేము కరెక్ట్గా 12కి అలా రీచ్ అయ్యామండి, 11:30 12కి. సో ఆ టైంలో వద్దులే అని చెప్పి నడిచి వెళ్తున్నామండి. ఇక్కడ షెల్టర్ ఉంది చూడండి స్టార్టింగ్. ఇక్కడ పడుకోవడానికి, ఇక్కడ ఏదన్నా నైట్ ఉండే స్టే చేయాలంటే ఎవరన్నా నిద్రపోవడానికి అంగళ్ళు పెట్టుకునే వాళ్ళకండి అది. సో ఇక్కడే మనకి అన్నదానం కూడా చేస్తారంటండి. మధ్యాహ్నం భోజనాలు కూడా రెడీ చేస్తున్నారు, వండుతున్నారు భోజనాలు కూడా ఇక్కడ ఈ ఏరియాలో. సో ఇది దాటి వెళ్ళాలండి, ఇది ఫస్ట్ షెల్టర్ వస్తుంది మనకి. సో దాటి వెళ్ళాలి.
ఒరే ఇంకా ఎంత దూరం ఉందిరా?
ఇంకా 1 కిలోమీటర్ పైన ఉంటుంది.
1 కిలోమీటర్ ఉందా?
చూడండి
waterfalls ఉన్నట్టున్నాయా?
waterfalls ఎక్కడ చూడండి, జనాభా జరుగుతుంది చూడండి.
వాటర్ ఫాల్సా?
waterfalls దిగానేనా?
దేవుడు అక్కడ ఉండేదా?
ఇంకా పైన ఉంది, ముందు ఒక పెద్ద కోన పైగా ఉంది. దేవుడు ఆడ ఉండగా
దేవుడు
రవ్వలు ఖాళీగా ఉంది.
లోతు లేనట్టుంది. తీసుకున్నాను. మధ్యలో ఉన్నాయా? ఇక్కడ రూమ్స్ ఉన్నాయంట బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఉన్నాయా? ఆహా, ఉండే వాళ్ళకి అన్నారు. రూములు కట్టున్నారు అని చెప్పారు అప్పుడు.
బాగుంది.
వీడియో తీస్తున్నారని చూస్తాను. ఇక్కడ తాగే నీళ్ళేమో ఇవి, తాగడానికి
వాటర్ తాగండి, పై నుంచి వచ్చేది, పై నుంచి వచ్చేది.
తాగేవి నీళ్ళేనంటాయి.
వాటర్ తెచ్చుకోవాల్సింది.
బాటిల్ తేలా నువ్వా?
అలా
ఓరేనా, నువ్వు బాటిల్ తెస్తాననే కదా నీకు ఫోన్ చేసింది నేనా?
వాటర్ పంపించి ఎత్తుకో ఎత్తుకుపోయి ఎత్తుకుపోయి వద్దు వద్దు కొనుక్కు కొనుక్కుంటా చెప్పాడు.
నేను నీకేమని చెప్పినాను, ఆడేం దొరకదంటారా, బాటిల్ తెచ్చుకోవడానికి బ్యాగ్ తీసుకుంటారా అని చెప్తుంది నీకు.
ఎవరు చెక్కలేదా బాటిల్?
ఏడ చిక్కుతుంది?
ముందు కనిపించిన waterfalls అవే అనుకున్నామండి. బట్ ఇక్కడ గుడి దగ్గర ఇంకా దానికంటే పెద్దగా ఉన్నామండి waterfalls. సో అసలు ఇది ఊహించలేదండి, అమేజింగ్ గా ఉంది అసలు. ఇది ఏంటంటే మనకి నవంబరు డిసెంబరు ఈ టైంలో వస్తేనే waterfalls బాగుంటాయంటండి. మామూలు టైంలో ఏంటంటే ఇంత waterfalls ఉండదంటండి నీళ్లు. సో మేము వెళ్ళాము ఈ టైంకి కార్తీక పౌర్ణమి రోజు. సో మేము అదృష్టవంతులం అండి, ఇవన్నీ చూడగలిగాం.
రాళ్ళల్లో భద్రం రా. రాళ్ళు అదిగే బండలు వేసారు వాళ్ళు. రాళ్ళ మీద నడవకుండా బండలు వేసారు. ఏమి
ఇక్కడ sivaiah విగ్రహం ఉందండి. నేను ఫస్ట్ ఇదే అనుకున్నానండి, కాదండి మూల విరాట్టు ఆ పైన అండి, కొంచెం కొండ మీద, అది కూడా చూపిస్తాను నెక్స్ట్. అది మెట్లుండే చోట నేను ఇదే అనుకున్నానండి. సో చూడండి దాని పక్కన waterfalls ఎలా ఉందో, ఎంత పైనుంచి పడుతున్నాయో, చాలా రమణీయంగా ఉంది బాస్. చూడాలి బాస్ ఇవన్నీ కూడా లైఫ్లో.
నేను దండం పెట్టుకున్నప్పుడు
ఎక్కడైనా ఆడవాళ్ళదే రాజ్యం అంటారు బాస్. ఇక్కడ కూడా బాస్ దేవుణ్ణి తీస్తూ ఉంటే ఈ ఆడవాళ్ళు తోసుకోవడంలో క్యూలో కెమెరా సైడ్కి వెళ్ళిపోయింది బాస్. సో అందువల్ల పిక్చర్ ఇలా వచ్చింది.
ఏమో
ఇక్కడనండి మెయిన్ మనకి మూల విరాట్టు, అదే మనకి ఎండ్రకాయ రూపంలో స్వామివారి దర్శనం ఇచ్చేది. కింద మనకి కొండ కింద గుహలాగా, కింద గుహ కాదండి, కొంచెం కింద వేటవాలుగా ఉంటుంది. సో మెట్టెక్కి పైకి వెళ్తే అక్కడ కూడా ఒక 3 శివలింగాలు ఉన్నాయండి. ఆ 3 శివలింగాల పక్కన వచ్చేసి మనకి గ్యాప్ ఉందండి కొండ కొండకి మధ్యలో. ఆ గ్యాప్ లో స్వామివారు ఉంటారంటండి. అక్కడ మనకి టార్చ్ లైట్ వేసి చూపిస్తున్నారు చూడండి అని. చూద్దాం.
దేవుడి పదమా.
ఇక్కడేనండి మనకి టార్చ్ వేసి చూపిస్తున్నారండి. ఆ గ్యాప్ లో సందులో బండకి బండకి మధ్య గ్యాప్ లో స్వామివారు వెంట్రకాయల రూపంలో దర్శనమిస్తారని. బట్ మాకు కనపడలేదండి. ఆ చీకట్లో లైట్ వెలుతురులో కొంచెము ఏదో లైటింగ్ మెరుస్తున్నట్టుగా కనపడింది. బట్ కెమెరాని వాళ్ళు ఫోన్ అలో చేయలేదండి, తీయకూడదన్నారు. ఇంక అందువల్ల నేను తీయలేదండి. అక్కడ బయట వరకు ఇక్కడ తీశాను. సో లోపల మనకి బాగా చూస్తే కనపడుతుంటండి. అక్కడ చీకటిగా ఉన్న కారణంగా మాకు అంతగా కనపడలేదండి. బట్ మెరుస్తున్నట్టుగా ఏదో కనపడుతున్నాయి. బట్ వెంట్రకాయ కళ్ళ ఏంటనేది అంత ఐడియా రాలేదండి. బట్ ఏదైనా దేవుడు ఉన్నాడు లోపల. సో ఆ నమ్మకంతోనే మనం ఇంత దూరం వెళ్ళాము. సో ఇప్పుడు పక్కన వచ్చేసి జలపాతంలో స్నానం చేయడానికి వచ్చామండి.
వెనక పదరా రోడ్డు రాతాను.
మునిగేటప్పుడు తీస్తా. ఆ ఫోన్ వేరు, మన ఫోన్ వేరు. జలపాతం చూపించినా కదా అక్కడ ఆ చిన్నది చూడు, ఆడైతే రాయి మీద పెట్టి మునగొచ్చు.
దర్శనం చాలా బాగా జరిగిందండి, మేము చాలా హ్యాపీ.
ఏం చేయాలి ఇక్కడ?
సో రిటర్న్ వచ్చేటప్పుడు
ఆగిందా?
ఏడాగింది వస్తా ఉంటే.
ఘాట్ రోడ్లో, రాపూరు ఘాట్ రోడ్లో విపరీతమైన వర్షం అండి, ఫుల్గా తడిచిపోయామండి.
అవంతా నచ్చుకుంటావా?
సో మీరు కూడా దీన్ని నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం వరకు మర్చిపోకండి, తప్పకుండా కామెంట్ చేయండి. సో మీరు కూడా వెళ్ళదలుచుకుంటే మీరు మంచి పర్వదినాన ఈ విధంగా చూసుకొని మీరు జాగ్రత్తగా మీ ఆహారం మొత్తం కూడా బండికి పెట్రోల్ పట్టించుకొని వెళ్ళండి. Thank you.